కుంభమేళాకు వెళ్లే భక్తులు అక్కడి నుంచి తప్పనిసరిగా 5 వస్తువులను తెచ్చుకోవాలని పండితులు సూచిస్తున్నారు. అందులో మొదటిది రుద్రాక్షమాల. హిందువులు రుద్రాక్షమాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. రుద్రాక్ష చాలా పవిత్రమైనది. అయితే ఈ మాలను గంగానది నీళ్లతో తడపాలి. చాలా మంది దీనిని మెడలో కూడా ధరిస్తారు. ఇది నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. రుద్రాక్షమాల ధరిస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. రెండవది మట్టి. కుంభమేళా ప్రయాగ్రాజ్లో గంగానది ఒడ్డున జరుగుతుంది. ఈ పవిత్రమైన మట్టిని తెచ్చుకోండి. సాధారణంగా హిందువులు ఇళ్లల్లో తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్క మట్టిలో ఈ మట్టిని కలపండి. ఈ మట్టిని ఇంటిలో పూజా మందిరంలో కూడా ఉంచుకోవచ్చు. ఇక మూడోది శివలింగం. కుంభమేళా నుంచి తిరిగి వచ్చేటప్పుడు చిన్నపాటి శివలింగాన్ని తెచ్చుకోండి. దీనిని పూజా మందిరంలో ఉంచుకోండి. 4 తులసి ఆకులు. కుంభమేళాకు వెళ్ళిన వారు త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేస్తారు. తర్వాత అక్కడికి దగ్గరలోని ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. ఆ దేవాలయం పూజారులు మీకు పూజ చేసిన తులసి ఆకులు ఇస్తారు. వీటిని ఎర్రటి వస్త్రంలో కట్టి డబ్బులు పెట్టుకునే స్థలంలో కానీ బీరువాలో కానీ పెట్టుకుంటే మంచిదని పండితులు సూచిస్తున్నారు. ఇక ఐదోది పవిత్ర నదుల జలం. త్రివేణి సంగమంలో పవిత్ర జలాన్ని ఓ బాటిల్లో తెచ్చుకోండి. ఈ జలాన్ని ఇంటి చుట్టూ చల్లితే ఇంట్లో శాంతి, శ్రేయస్సు వస్తాయని పండితులు చెప్తున్నారు. ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి ఆ జలాల శక్తికి వెంటనే వెళ్ళిపోతుందని చెప్తున్నారు.